Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సజ్జల రామకృష్ణారెడ్డి ఏమయ్యారు, ఎక్కడున్నారు? గతంలో వైసీపీ పాలసీలపై పరిగెత్తి మరీ ప్రెస్ మీట్లు పెట్టిన సజ్జల ఇప్పుడు ఎందుకు కనిపించడం లేదని చర్చ ఏపీ రాజకీయాల్లో జరుగుతుంది. సో ఏపీ రాజకీయాల్లో ఇవే ప్రశ్నలు ఇప్పుడు హాట్ టాపిక్గా ఉన్నాయి. సో కొడాలి నాని, పేర్ని నాని, రోజా, అమర్నాథ్, ఇంకా అంబటి రాంబాబు లాంటి వారు గతంలో వైసీపీ తరపున ప్రెస్ మీట్లు పెట్టేవారు. అయితే వీరంతా కేవలం పవన్, చంద్రబాబు, లోకేష్ తిట్టడానికి మాత్రమే పరిమితం అయ్యేవారు. కేవలం పాలసీలపై మాట్లాడడానికి మాత్రం వీళ్ళు చాలా దూరంగా ఉండేవాళ్ళు. సో వీరంతా జగన్ క్యాబినెట్లో మంత్రులుగా చేసినప్పటికీ కూడా వారి శాఖలకు సంబంధించిన పాలసీ వ్యవహారాలపై మాత్రం సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రమే మాట్లాడేవారు. ఇంకెవరిని ఇంటర్ఫీర్ చేయించేవాళ్ళు కాదు. సో పార్టీ ప్రభుత్వ విధి విధానాలు ఆయన చెప్పేవారు. కానీ అధికారం చేతులు మారిన తర్వాత సజ్జలు కనిపించట్లేదు. పార్టీకి సంబంధించిన అంశాలు కూడా మాట్లాడట్లేదు. జగన్కు ప్రతిపక్ష హోదా, కాంగ్రెస్లో వైసీపీ విలీనం లాంటి వార్తలపై కూడా ఆయన కనీసం స్పందించడం లేదు. అయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చీమ చిటుక్కుమన్నా మాట్లాడే సజ్జల ఇప్పుడు మాత్రం చాలా సైలెంట్గా ఉన్నారు. ఇలాంటి కీలక అంశాలపైన మొన్న పేరు నాని ప్రెస్ మీట్ పెట్టారు. దీంతో జగన్ ప్రయారిటీలను మార్చుకున్నారా లేక సజ్జలను దూరం పెట్టారా అనే అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. సజ్జల వలనే ఓడిపోయామనే ప్రచారాన్ని జగన్ కూడా నమ్మారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. వైసీపీ ఓటమికి కారణం ఏంటని ప్రశ్నిస్తే సొంత పార్టీ వాళ్ళు కూడా చెప్పే మొదటి పేరు సజ్జల రామకృష్ణారెడ్డి. గ్రౌండ్ లెవెల్ వాస్తవాలను జగన్కు తెలియకుండా సజ్జల ఓ సైంధవుడిలా వ్యవహరించారని చెప్పి ఇంటా బయట వినిపిస్తున్నమాట. సో ఎన్నికలకు ముందే ఈ విషయం చాలామంది వైసీపీ నాయకులు చెప్పినా జగన్ మాత్రం ఏమాత్రం వినలేదు. సో సజ్జలపై తీవ్రమైన ఆరోపణలు చేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఇంకా ఆనం రామనారాయణ రెడ్డి లాంటి వారు చాలా మంది బయటకు వచ్చారు. అప్పుడు జగన్ తన మంత్రులు, ఎమ్మెల్యేలతో శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి లాంటి వారిపై మాటల దాడి చేయించారు తప్ప ఫ్యాక్ట్ చెక్ ఏంటో చేయించలేదు. సో అయితే ఎన్నికల్లో ఓటమి తర్వాత కూడా చాలా మంది వైసీపీ నేతలు సజ్జల వైపే వేలు చూపిస్తున్నారు. మొన్నటికి మొన్న గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి కూడా సజ్జలపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. గ్రౌండ్ విషయాలు తమ అధినేతకు తెలియకుండా సజ్జల మాయం చేశారని చెప్పి మండిపడ్డారు. సో ఎమ్మెల్యేలు, మంత్రులు జగన్ను కలిసేందుకు కూడా అవకాశం లేదంటూ ఓ గోడల సజ్జల ఉన్నారంటూ కూడా ఆయన హాట్ కామెంట్ చేశారు. సో తమ ప్రభుత్వ హయాంలో మంత్రులు మితిమీరి మాట్లాడినా అడ్డుకోవాల్సిన సజ్జల వారిని ప్రోత్సహించారని చెప్పి కూడా వాళ్ళు కామెంట్స్ విసురుతున్నారు. అందుకే వైసీపీ ఇంత ఘోరంగా ఓడిపోయిందని కూడా బాహాటంగా చెప్తున్నారు. అయితే ఇది ఒక్క కాసు మహేష్ రెడ్డికే పరిమితం కాలేదు. పార్టీలో నేతలంగా పరోక్షంగానో ప్రత్యక్షంగానో ఓటమికి ప్రధాన కారణం సజ్జలని అంటున్నారు. అయితే మరికొంతమంది ధైర్యంగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారు. కొంతమంది మాత్రం ఎవరైతే సజ్జలకు భయపడిన వాళ్ళు లేదా సజ్జలకు కొంచెం ఫేవర్ చేసిన వాళ్ళు మాత్రం పార్టీలో లోపల గుసగుసలాడుతున్నారు. సో పార్టీలోనే కాకుండా ప్రత్యర్థులు కూడా సజ్జల తీరుపై చాలా ఏళ్లుగా విమర్శలు చేస్తూనే ఉన్నారు. పేరుకే జగన్ క్యాబినెట్లో మంత్రులు ఉన్నారు కానీ వ్యవహారాలన్నీ సజ్జలే చూస్తున్నారని ప్రత్యర్థులు విమర్శలు చేస్తూ వచ్చేవారు. కానీ జగన్ మాత్రం ఇవన్నీ రాజకీయ విమర్శలుగానే చూశారు తప్ప అందులో నిజమెంత ఉందో తెలుసుకోలేకపోయారు. చివరికి ఓటమి తర్వాత ఆయనకి తత్వం బోధపడుతుందని అంటున్నారు పొలిటికల్ పండిట్స్. అందుకే సజ్జలను పక్కన పెట్టారని చెప్తున్నారు. అయితే మరో వర్షన్ కూడా వినిపిస్తుంది, ఎవరో ఏదో చెబితే వినేతత్వం జగన్ది కాదని అంటున్నారు. నిజంగానే ప్రత్యర్థుల్లో పార్టీ నేతల్లో చెప్తే వినే పరిస్థితిలో జగన్ ఉంటే ఈ స్థాయి ఓటమిని మూటగట్టుకునే వారు కాదనే వాదనలు కూడా ఉన్నాయి. కానీ సజ్జలను జగన్ పక్కన పెట్టడం కాదని, జరగాల్సిన నష్టం జరిగిన తర్వాత సైలెంట్గా సజ్జలే సైడ్ అయ్యారని చెప్పి వైసీపీ నేతలు ఓ వర్గం చెప్తుంది. అందులో భాగంగానే తన కొడుకు సజ్జల భార్గవరెడ్డిని కూడా సోషల్ మీడియా బాధ్యతల నుంచి తప్పించాలనే ప్రచారం చూడ జరుగుతుంది. ఈ వాదనలో నిజం ఏదైనా సరే సజ్జల జగన్ మధ్య కాస్త గ్యాప్ పెరిగిందనే వాస్తవం కూడా తెలుస్తుంది. వాస్తవానికి జగన్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సజ్జల చాలా తెగించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ మంత్రులను కూడా మాట్లాడించేవాళ్ళు కాదు. ఈయనే ప్రతి ఇటు ప్రభుత్వ పాలసీ అయినా ఇటు పార్టీ పరంగా అప్డేట్స్ అయినా సరే ఆయన చెప్పేవాళ్ళు. కానీ ఇటు ప్రతిపక్షాలని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కూడా ఆయనే ఒక రకంగా జగన్కి ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా విషయాలలో రిషికొండ ఇంకా మూడు రాజధానుల కాన్సెప్ట్ కానీ ఇలాంటి చాలా చాలా వరకు ప్రభుత్వ కీలక నిర్ణయాలు ఏదైతే తీసుకుందో, మద్యం పాలసీ కానీ, ఈ వాలంటీర్ల నిర్ణయం, వాలంటీర్లను ఎవరెవరు నియమించాలి, ఇలాంటి గత 4-5 ఏళ్లలో జరిగిన అభివృద్ధి కానీ అరాచకం విషయంలో చాలా పాత్ర సజ్జలది ఉంది. సో సజ్జల వల్లే వైసీపీ ప్రభుత్వం ఓడిపోయిందని ఇప్పటికే చాలా మంది బాహాటంగా చెప్తున్న పరిస్థితి. నిజంగా వైసీపీ ఓటమి వల్లే ఇటు జగన్కి ఇటు సజ్జలకి మధ్య గ్యాప్ పెరిగిందని మీరు అనుకుంటే మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.